కలిసి కాకుండా ఇండివిజువల్గా ప్రేయర్ చేసుకోవడం మంచిదే, కానీ కలిసి కుటుంబంగా చేసుకోవడం అది ఇంకా ఆశీర్వాదకరం. హల్లెలూయా. ఒకవేళ మీరు లైవ్ ద్వారా వీక్షిస్తున్నప్పటికీ వింటున్నప్పటికీ కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మన జీవితాల్లో కుటుంబ ప్రార్థన చాలా అవసరమైంది కదా. ఈ రోజుల్లో భార్య భర్తలు ఇద్దరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఉద్యోగాలకి, వారు వారా పనుల మీద వెళ్ళిపోతూ ఉంటారు. సో మనకి ఏంటి ఇక్కడ ల్యాక్ ఉంటుందంటే మాకు టైము ఉండట్లేదండి, ప్రేయర్ చేయటానికి టైం ఉండదు. ఆన్లైన్ షాపింగ్ చేయడానికి మాత్రం గంటల కొద్ది వీళ్ళకి టైం ఉంటుంది. స్క్రాల్ చేయడానికి వీడియోలు, రీల్స్ స్క్రాల్ చేయడానికి కింద మీదకి గంటల కొద్ది వీళ్ళకి సమయం ఉంటుంది. కానీ కలిసి ఒక భార్యగా భర్తగా కలిసి కుటుంబంగా బిడ్డలుగా ఏకీభవించి ప్రార్థన చేయడానికి మాత్రం ఏముండదంట. ఈరోజు మన జీవితాలు మన కుటుంబాలు అలా ఉండడానికి వీలు లేదు. హల్లెలూయా. మన కుటుంబాలన్నీ నేను ఇప్పుడు ఎవరు చేస్తారు అని అడిగానంటే బాగోదు, ఎందుకంటే బట్ మీరు మీలో చాలామంది చేస్తారు, నాకు రిప్లై ఇవ్వండి, కమెంట్ ద్వారా తెలియ తెలియజేయండి అంటే అది కరెక్ట్ కాదు. బట్ you know కదా, మీ యొక్క అంతరంగానికి తెలుసు మీరు కుటుంబంగా ప్రార్థన చేస్తున్నారో లేదో. చెయ్యకపోతే గనక ఈ రోజు నుంచి ఈ వాక్కు విన్న తర్వాత నుంచి మీరు చేస్తారని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ఎస్, దైవజనులు చాలా కంట్రీస్కి వెళ్ళారు, చాలా పని మీద పరిచర్య పని మీద వెళ్ళినప్పటికీ కూడా మేబీ ఇక్కడ మేము ఫిజికల్గా లేకపోతే భౌతికంగా ఇక్కడ ఏకీభవించలేకపోయినప్పటికీ కూడా మేము వివాహం అయినప్పుడు ఒక తీర్మానం తీసుకున్నాం. ఏంటి అంటే ఎక్కడ ఉన్నప్పటికీ ఏం చేస్తున్నప్పటికీ కూడా మన ఇద్దరం ఎప్పుడు ఒకే చోట ఉండినా ఉండలేకపోయినా, ఎందుకంటే పరిచర్య పని మీద ఏ పని మీద ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా we should always have that prayer. మనకి ఫ్యామిలీ ప్రేయర్ అనేది ఉండాలి. సో ఆయన ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అవ్వలేకపోయినా మనందరం కూడా వాట్సాప్ కదా, ఈ మధ్య వెబ్ కాల్, వీడియో కాల్స్ ఆయన దానికి ఉపయోగిస్తారు. హల్లెలూయా. ఎందుకు అంటే because we know the prominence of prayer in our families. కలిసి కట్టుగా కుటుంబంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎలాంటి అద్భుత కార్యాలు పరిచర్యపరంగా, అనుభవం ముఖ్యంగా ఆత్మీయంగా కావచ్చు, మన భౌతికంగా కావచ్చు, ఎన్ని అద్భుతాలు చేశారో మేము అనుభవించామండి. హల్లెలూయా. అవన్నీ మీరు కూడా అనుభవించుదురుగాక. ఆమె నన్ను వాళ్ళు ఎవ్వరూ చేయట్లేదు అనమాట అయితే, రైట్? ఎస్, నేను ఈరోజు కొన్ని మాటలు మనం అనుకుంటాం కుటుంబంగా ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందండి, వ్యక్తిగతంగా ప్రార్థన చేసినా కూడా దేవుడు ఆలకిస్తాడు కదా, కుటుంబంగా చేస్తేనే ప్రార్థన ఆలకిస్తాడా అంటే family that prays together will always stays together. హల్లెలూయా. ఏ కుటుంబం అయితే ఎప్పుడు కూడా కలిసి కుటుంబ పరంగా ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబం ఎప్పుడు ఎట్లా ఉంటుందంట?
ఎప్పుడు కలిసే ఉంటుంది. దాంట్లో విభేదాలు ఎప్పటికీ కూడా రావు. ఒకవేళ విభేదాలు ఏవైనా చిన్న భిన్న పడే అంటే తల్లకిందులుగా అయ్యే స్థితి వచ్చినప్పటికీ కూడా ఆ ఫ్యామిలీ ఎప్పుడు ఎలా ఉంటుంది? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు కనుక ఆ ఫ్యామిలీ ఎట్లా ఉంటుందంటండి? It will stay together always and forever. Hallelujah. So మనం ఎప్పుడు మన కుటుంబాల్లో ఒకసారి చేతులు ఎత్తించిన ఎవరైతే చెయ్యట్లేదో, ఎంతమంది చేస్తున్నారు చెయ్యొద్దండి. Look at that. So family prayer అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యం కనుక దేవుడు అందుకనే ఈరోజు ఆ మాట మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఒకసారి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం తీయండి అమ్మా, మీకు అక్కడ స్క్రీన్స్ మీద వస్తుంది. Matthew chapter eighteen verse twenty. Matthew chapter eighteen verse twenty. Yes, తీసారా మత్తయి సువార్త? ఏలనగా ఇద్దరు ముగ్గురు నా నామంన ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉండునని చెప్పెను. బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. స్పెషల్లీ కపుల్స్, నేను ఇందాక అన్నట్టు భార్య భర్తలు కావచ్చు, కుటుంబంగా కావచ్చు, తల్లిదండ్రులు బిడ్డలుగా కావచ్చు, మీ జీవితాల్లో మీ కుటుంబాలు ఏముండాలండి? ప్రార్థన, కుటుంబ ప్రార్థన ఉండాలి. ఏముండాలండి? చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఏముండాలి? కుటుంబ ప్రార్థన. If it is ten minutes or fifteen minutes or half an hour, one hour, ఎంతసేపు అయినప్పటికీ కూడా you should take time to pray together, to pray for one another. నీ కొరకు మాత్రమే కాదు కానీ కలిసి ఇతరుల గురించి, అనగా నీ భార్య గురించి, లేకపోతే నీ భర్త గురించి, లేకపోతే నీ బిడ్డల గురించి, లేకపోతే నీ అత్త మామల గురించి, లేకపోతే నీ సహోదరుల గురించి ప్రార్థన చేయడం నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందంట? వాళ్ళ మధ్య చెప్పాలి ఏముంటుంది? మరలా వేయండి వర్స్ ఒకసారి. వారి మధ్య ఎవరుంటారు? ఫాస్టింగ్తో వచ్చారని చెప్తున్నారా? నెమ్మ నెమ్మగా మాట్లాడుతున్నారు. Yes, eighteen twenty, Matthew eighteen twenty, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. వీళ్ళకి అసలు వర్సెస్ ఇవ్వకపోయినా బాధే, ముందే ఇచ్చేసినా కూడా బాధే మా వాళ్ళకి. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదువుదాం. నేను వారి మధ్యన ఉండేదనని చెప్తున్నాడు. హల్లెలూయా. If you are praying as a family, నువ్వు కుటుంబంగా ప్రార్థన చేస్తే నీ మధ్య ఎవరు ఉంటారు? దేవుడు ఉంటారు. నువ్వు చెయ్యట్లేదు అంటే నీ మధ్య ఎవరున్నారు? ఆపోజిట్, దయ్యం ఉంది. అవునా? అర్థమైతే ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. నువ్వు కలిసి ప్రార్థన చేస్తే ఎవరు ఉంటారంటున్నాడు దేవుడు అక్కడ? I will be there among them. ఇద్దరు ముగ్గురు నీకు ఏకాంత ప్రార్థన చేస్తున్నానండి, నేను ఇండివిజువల్ ప్రేయర్ అండి అని అనుకుంటే కాదు. నువ్వేం చేయాలంట?
కలిసి. నీ పిల్లలు రాను అంటారు, అవ్వదు అంటారు, భర్తకి చాలా బిజీ అంటారు, స్కెడ్యూల్ అంటారు, చాలా విపరీతమైన నీరసం అంటారు. ఇవన్నీ అన్నప్పటికీ కూడా నీ మధ్య దేవుడు ఉండాలి, మీ ఇంట్లో దేవుని సన్నిధి ఉండాలంటే ఏం చేయాలి? చెప్పాలి. వేకునే లేచి నేను ప్రార్థన చేస్తానండి, దేవుడి పాటలు పెద్ద సౌండ్ పెట్టేస్తానండి, సెల్లో వేసేస్తే నేను అన్ని పనులు చేస్తానంటే అప్పుడు కాదు దేవుని సన్నిధి ఉండడం. ఎవరైతే ఇద్దరు ముగ్గురు నా నామంన ఎక్కడ కూడి ప్రార్థన చేస్తారో అక్కడ నేను వారి మధ్యన ఉంటానని అంటున్నాడు. హల్లెలూయా. He will be there in the midst of them. As I said, మన జీవితంలో మన మధ్య ముఖ్యంగా దేవుడు, మనతో దేవుడు ఉండాలంటే మనం ఏం చేయాలి? చెప్పాలి. ఫ్యామిలీ ప్రేయర్. ఏం చేయాలండి? కుటుంబ ప్రార్థన చాలా అవసరము. ఈ రోజు నుంచి నేను మొదలు పెడతాను అన్నవారు ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎక్కడున్నప్పటికీ కూడా నేను నా కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తాను అన్నవారు ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. వేటి వేటికో కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో మన ఇంటికి దూరపు చుట్టాలు వచ్చి ఎప్పుడు లేనిది కొన్ని సంవత్సరాల తర్వాత మనకు వచ్చి ఈ ఈ పెళ్ళికి మీరు ఎట్లాగైనా రావాలి అని చెప్పినప్పుడు మీరేం చేస్తారు? ఆ రోజు మీ కుమారుడో కుమార్తె, అబ్బా నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదని తెలుసు కదా మమ్మీ డాడీ, నేను ఇలాంటి ఫంక్షన్స్కి వాటికి రాను అని అంటే ఏం చేస్తారు మీరు? బ్రతిమలాడతాము కదా, ఫోర్స్ చేస్తాము. హే, ఎప్పటి నుంచి మరలా ఇప్పుడు వచ్చారు వాళ్ళు మన ఇంటికి ఇన్వైట్ చేయటానికి, కాబట్టి మనందరం కూడా వెళ్ళాలి అని అనుకుంటాం. అవునా? తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఫోర్స్ చేస్తారు, ప్రెషర్ పెడతారు, రాకపోయినా లాక్కొని తీసుకెళ్తారు. రైట్, ఆ మాట గురించి వెయిట్ చేశాను నేను. ఏం తీసుకెళ్ ఏం చేస్తారు? రాను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పినా సరే లాక్కొని తీసుకెళ్తారు కదా. అంటే ఒక వివాహమో లేకపోతే ఒక ఫంక్షన్కే నువ్వు అంతలాగా ఒత్తిడి పెట్టి ఇబ్బంది పెట్టి నీ పిల్లల్ని చేసినప్పుడు వాళ్ళు రారా వస్తారా? మమ్మీ బాధ భరించలేకుండా అయినా సరే, డాడీ గోల పడలేకైనా సరే వాళ్ళు వెళ్తారు కదా. ముఖ్యంగా దేవుణ్ణి వెంబడిస్తున్న కుటుంబంగా నేను ఎందుకు ఎగ్జాంపుల్ ఇచ్చానంటే, అలాంటి వాటికి అంత ఒత్తిడి పెడతాము, అలాంటి వాటికి అంత ప్రెషర్ పెడతాము, అలాంటి వాటికి అంత బ్రతిమలాడతాము, ఎంత సమయం తీసుకొని వాళ్ళు వెనకాతలు వెనకాతలు తిరుగుతాం, రండి రండి మాతో పాటు రండి అని. ప్రేయర్కి వచ్చినప్పటికి ఎందుకు అట్లా చేయలేకపోతున్నావు ఒక తల్లిగా తండ్రిగా నీ బిడ్డలకి? ఎవరితోనైనా దేవుడు మాట్లాడితే ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎస్, నువ్వు ప్రార్థన చెయ్యాలి, నువ్వు ప్రార్థన, చాలామంది తల్లిదండ్రులు ఇదే కంప్లైంట్ చెప్తారు, మా పిల్లలండి నేను చేద్దామన్నా సరే వాళ్ళు జాయిన్ అవ్వరండి, నేను ఎంత పిలిచినా ఆ టైంకి రారండి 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 అని కంప్లైంట్ చెప్తారు. అక్కడ పడిన ప్రయాస ఇక్కడ కూడా నువ్వు పడాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అక్కడ ఎంత విసిగిపోయినా సరే వాళ్ళని కాదన్నా లాక్కొని ఎట్లాగైతే తీసుకెళ్తావో, దేవుని సన్నిధిలో ముఖ్యంగా నీ కుటుంబ జీవితంలో వాళ్ళని మోకరింప జయించే బాధ్యత కూడా ఒక కుటుంబాన్ని నడిపిస్తున్న నాయకుడిగా, నాయకురాలుగా నీదే. అర్థమైతే ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఒకటే గుర్తుపెట్టుకోండి, family that prays together will always, అది కలిసి ఉంటుందంటే మధ్యలో ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా, ఇబ్బందులు రావానే నన్ను వస్తాయి, తారతమ్యాలు ఎదురవుతూ ఉంటాయి, కానీ ఆ కుటుంబం ఎప్పుడు ఎట్లా ఉంటుందంట? కలిసే, with unity, with one accord, ఒక్కటే రీతిగా కలిసి ఉంటుందంట. బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. అయితే what are the benefits అనేది నేను ఈరోజు మాట్లాడతాను. అందులో మొదటి మాట నేను చెప్తున్నాను, family prayer will always allows you to put God first than anything. మొదటిగా ఒకవేళ రాసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ పాయింట్స్ మీరు రాసుకోండి. ఏం జరుగుతుంది కుటుంబ ప్రార్థన చేయడం ద్వారా అంటే, చాలామందికి స్క్రీన్స్ మీద కూడా వస్తుంది, మీరు చదవచ్చు. Family prayer will always allows you to put God first than anything else. ఏమి మార్పు వచ్చేస్తుంది మన జీవితంలో, ఏమి ఉపకారం జరిగిపోతుంది మన జీవితంలో, ఏమి పరిస్థితి మారిపోతుంది అంటే, మొదటిగా నువ్వు కుటుంబ ప్రార్థన చేయటం ద్వారా వచ్చే మార్పు ఏంటి తెలుసా? నీవు, నీ కుటుంబము, నీ ఇంటి వారందరూ కూడా ఏం నేర్చుకుంటారంటే, మనం చేసే ప్రతి పనిలో, మనం తలంచే ప్రతి తలంపులో, మనం ఆలోచన చేసే విధానంలో మనిషికో లేకపోతే ఒక పరిస్థితికో ఒక ధనానికి కాదు కానీ ప్రాధాన్యత దేవుడికి ఇవ్వాలని నేర్చుకుంటారు వాళ్ళు. హల్లెలూయా. నీకు కూడా అదే అలవాటు అవుతుంది. అర్థమైతే ఒకసారి స్తోత్రం చెల్లిద్దాం. You'll always put God first in whatever you do. A family అయితే రెగ్యులర్గా ఎవ్రీ డే ప్రార్థన చేస్తుందో వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ ఆశ అంతా ఏ వేటిపైన ఉంటుంది తెలుసా? పైనున్న వాటి మీదే ఉంటుంది. హల్లెలూయా. They'll not settle for earthly things. ఇది ఉంటే చాలే, అది ఉంటే చాలే అని చెప్పి వాళ్ళు రాజీ పడిపోయే జీవితాలు వాళ్ళకి ఉండవు. ఏ కుటుంబంలో అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన, కలిసి ప్రార్థన, కుటుంబ ప్రార్థన చేస్తారో వారు ఎవరిని మొదట పెడతారండి? చెప్పాలి. మనిషిని పెడతారా? ఒక సినిమా యాక్టర్ని పెడతారా ముందు? ఒక వ్యసనాన్ని పెడతారా ప్రాధాన్యతగా? దేన్ని పెడతారు చెప్పాలి గట్టిగా. దేవుణ్ణి మాత్రమే ప్రాధాన్యతగా పెట్టుకుంటారు. హల్లెలూయా. వారికి ఏమి అవసరత వచ్చినా దేవునికే ప్రాధాన్యత ఇస్తారు. హల్లెలూయా. వారికి ఎంత ఇబ్బంది వచ్చినా దేవునికే ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళకి ఎంత వాళ్ళ స్థితి మారిపోయినప్పటికీ కూడా వారు ఎవరికి ఇస్తారు ప్రాధాన్యత? ఫ్యామిలీ ప్రేయర్ ఎవరి కుటుంబంలో అయితే ఉండదో వాళ్ళు ఖచ్చితంగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేరు. వెతుక్కుంటా ఉంటారు, ఆప్షన్స్ వెతుక్కుంటా ఉంటారు, ఆ సహాయం కొరకు ఆప్షన్స్ వెతుక్కుంటా ఉంటారు, ఏది ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పి ఒక మనిషి వెంబడి పడతా ఉంటారు. అయితే ఏ కుటుంబం అయితే ఖచ్చితంగా ఆగక మానక ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబం ఎవరిని ముందు పెడుతుందంట?
లేవగానే దేవునికి ప్రాధాన్యత ఇస్తుంది. సెల్ వెతుక్కోదు, టీవీ ఆన్ చేయదు. అర్థమైతే ఒకసారి స్తోత్రం చెల్లిద్దాం. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నా దేవునికే ప్రాధాన్యత ఇస్తుంది. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తుందో, హల్లెలూయా, ఆ కుటుంబం ఖచ్చితంగా దినము మొదటి నుంచి దినము అంతము వరకు కూడా ప్రతి పనిలో కూడా ప్రాధాన్యత ఎవరికి ఇస్తారంట? మీరు చెప్తే నేను ఇంకా బాగా చెప్పగలను. మీరు చాలా సైలెంట్గా ఉంటే ఎస్, ఎవరికి ఇస్తుంది ప్రాధాన్యత? మన చర్చ్ పేరు కూడా అదే కదా, ఏంటండి? మాథ్యూ సిక్స్ థర్టీ త్రీ, మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు అంట అన్నీ అనుగ్రహించబడతాయి. The family that put God first, ఏ కుటుంబం అయితే దేవునికి ప్రాధాన్యత ఇచ్చి అన్ని విషయాలలో, కొంతమంది పెడతారు, కొన్ని విషయాల్లోనే పెడతారు, నచ్చిన విషయాల్లోనే పెడతారు, అనుకూలంగా ఉన్న విషయాలను దేవుడికే కదా మొదటి స్థానం, పేరుకి దేవుడికే మొదటి స్థానం. మిగిలిన అన్ని విషయాల్లో ఏం చేస్తారు? దేవుడి మాట తప్ప అన్నీ వింటూ ఉంటారు. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు, కుటుంబ ప్రార్థన వల్ల నీకు కలుగు లాభం ఏంటంటే నీ కుటుంబం అంతటికీ కూడా దేవుడే ప్రాధాన్యతగా మార్చబడతాడు. హల్లెలూయా.